Doctor B R Ambedkar Konaseema జిల్లా మత్స్యకార గ్రామం పల్లంలో లివర్ సంబంధిత వ్యాధులు వెలుగు చూస్తూ ఉండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో పల్లం గ్రామంలో మెడికల్ క్యాంపు పెట్టిన జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారులు విస్తృతంగా టెస్టులు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే సుమారు రెండు వేల రెండు వందల మంది రక్త నమూనాలను సేకరించారు. తొలుత ర్యాపిడ్ టెస్టులు చేసి పాజిటివ్ వచ్చిన వారికి ఉచితంగా వైద్యం అందించేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. శ్రీరామూర్తి, చెప్పండి.
ఆ జమీమా, ఏదైతే డాక్టర్ BR Ambedkar Konaseema జిల్లా కాట్రేనికోన మండలం పల్లంలో ఈ పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ లివర్ సంబంధిత ఆ వ్యాధులు ఎక్కువగా సోకుతున్నాయని చెప్పి తెలిసిన వెంటనే ఇక్కడ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఇక్కడ ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రత్యేకించి ఆరు టీములని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ గ్రామంలో దాదాపుగా చూసినట్లయితే పదిహేను వేల మంది వరకు జనాభా ఉన్నారు. వీళ్ళంతా కూడా మత్స్యకార కుటుంబాలకి చెందినవారు. వీళ్ళందరూ వేటే ఆధారంగా జీవించేవారు. అంటే ఇది సముద్రానికి అతి సమీపంలో ఉన్న గ్రామం. అంటే ఇక్కడి నుంచి ఉప్పుటేరుల మీదుగా వారు వేటకి వెళ్ళడానికి ఉప్పుటేరులో వేటాడుకుని జీవనాధారం కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ చూసినట్లయితే గత కొద్ది రోజులుగా చూసినట్లయితే ఆ లివర్కి సంబంధిత వ్యాధులు ఎక్కువగా వస్తూ ఉండడంతో హెపటైటిస్ బిసి పరీక్షలు చేసేందుకు ఒక వైద్య శిబిరాన్ని జిల్లా కలెక్టర్ ఇక్కడ అత్యవసరంగా ఏర్పాటు చేసిన పరిస్థితి. నిన్న నుంచి కూడా ఈ వైద్య పరీక్షలు కొనసాగుతున్నాయి. ఆరు టీములు ప్రత్యేకించి ఈ వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నాయి. ఇంటింటికి వెళ్ళి ఈ దాదాపుగా రెండు వేల రెండు వందల మంది నుంచి రక్త నమూనాలను సేకరించారు. అంటే ఈ రక్త నమూనాలు సేకరించడంలో ఇప్పుడు వాటిని కనుక విశ్లేషించినట్లయితే దాదాపుగా రెండు వందల ఇరవై మంది వరకు పాజిటివ్, అంటే లివర్ సంబంధిత వ్యాధులు సోకునట్టుగా ఉన్నట్టుగా ఒక ప్రాథమిక అంచనాకు వచ్చారు. ఇంకా దీనికి సంబంధించి మరికొన్ని టెస్టులు ఇంకా చేయాల్సి ఉంది, వాటిని కూడా చేస్తున్నారు. అయితే మరికొన్ని మెరుగైన పరీక్షల కోసం అయితే అమలాపురంలో ప్రభుత్వ ఆసుపత్రికి కూడా పంపించడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసినట్లయితే పెద్దవాళ్ళలోని అలాగే పదిహేను ఏళ్ల లోపు పిల్లల్లో కూడా ఈ పరిస్థితి కనిపిస్తుంది. దీనివల్ల పదిహేను సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరికీ కూడా ఈ టెస్టులు చేయడానికి ఆదేశాలు జారీ చేశారు. సుమారుగా దాదాపుగా ఆరు వేల రూపాయలు విలువైన విలువైన టెస్టులన్నీ కూడా ఇక్కడే వైద్య శిబిరంలో పెట్టి ఇంటింటికి వెళ్ళి ఈ టెస్టుల్ని చేస్తున్న పరిస్థితి ఉంది. వైద్య బృందాలు ఇంటింటికి తిరుగుతూ ఉన్నాయి. అయితే ఇది ఏ విధంగా సోకుతుంది, దీన్ని సోకిన వాళ్ళు ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ఏ విధమైన వైద్యం అంది అందిపుచ్చుకోవాలనే విషయం మీద కూడా ఒక అవగాహన కల్పించే కార్యక్రమాన్ని కూడా ఇప్పుడు చేపట్టారు. ఎవరికైనా సరే దీని తీవ్రత ఎక్కువగా ఉంటే మెరుగైన వైద్యం అందించడానికి కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి అలాగే ప్రైవేట్ ఆసుపత్రులకు కూడా వెళ్ళ పంపించడానికి కూడా యంత్రాంగం సిద్ధమవుతుంది. అయితే ప్రస్తుతం ఈ పల్లం గ్రామం చూసినట్లయితే సముద్ర తీరానికి అతి సమీపంలో ఉండడం, అంటే సముద్రం మీద వేటాడుకుని ఈ కుటుంబాలన్నీ జీవిస్తుంటాయి. అత్యధికంగా మత్స్యకార కుటుంబాలే ఈ పల్లం గ్రామంలో ఉంటాయి, ఈ ఈ ఉన్నాయి. ఇందులో వీరికి ఈ విధంగా ఆరోగ్యపరంగా సంబంధించి ఇక్కడ అనేక సమస్యలు ఈ మధ్యకాలంలో రావడంతో లివర్ సంబంధిత ఈ వ్యాధి బయటపడడంతో ఇప్పుడు హెపటైటిస్ బి, సి ఈ పరీక్షలు కొనసాగుతున్నాయి. అంటే ఇప్పుడు జరిగిన పరీక్షలను కనుక చూసినట్లయితే అంటే రక్త నమూనాలు సేకరించడంలో రెండు వేల రెండు వందల మందిలో రెండు వందల ఇరవై మందికి పాజిటివ్ వచ్చింది. అంటే పది శాతం మందికి ఇక్కడ లివర్ సంబంధిత వ్యాధులు ఉన్నట్టుగా ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. దీంతో మరిన్ని టెస్టులు చేసి దీన్ని ఏ స్థాయిలో ఉందనేది నిర్ధారణ కూడా చేయాల్సి ఉంది. ఏ విధంగా లివర్ సంబంధితానికి సంబంధించిన వ్యాధులు ఎందుకు సోకుతున్నాయి అనేది కూడా ఇప్పుడు అధ్యయనం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఎక్కువగా సముద్రం వేట మీదకి వెళ్ళడం, అలాగే ఉప్పుటేరులో వేటాడుకోవడం, అలాగే ఉప్పుటేరులో ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా ఇక్కడ ఆటలు ఆటలు పాటలు ఆడుకునే పరిస్థితి కూడా ఉంటుంది. ఇలాంటి సందర్భంలో చేతి అంటే చెమట ద్వారా కూడా ఈ వ్యాధులు సోకే ప్రమాదం ఉంటుందని చెప్పి కూడా ఒక అంచనాకు వస్తున్నారు. దీ ఈ నేపథ్యంలో మొత్తం ఈ గ్రామంలోని పరిస్థితులు అన్నింటిని కూడా అధ్యయనం చేస్తున్నారు.
Right
వారు తాగుతున్న నీరు, అలాగే వారికి ఉన్న సౌకర్యం, ఇప్పుడు వైద్య సేవల మీద కూడా ఒక అధ్యయనం చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. మొత్తం జిల్లా యంత్రాంగం అంతా కూడా అధికారం ప్రభుత్వం కూడా అప్రమత్తమైన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. Jemima.
right thanks for the updates, Sriramamurthy.